హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు నువ్వుల లడ్డూని మంచి రుచిగా ఎలా చేయాలో చూద్దాము. ఈ నువ్వుల లడ్డు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఇవి చాలా healthy and tasty recipe. Calcium rich laddu కదా, కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు అలాంటివన్నీ కూడా తగ్గుతాయి. దీనిని మరికొంచెం హెల్తీగా చేద్దాం. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని రెండు కప్పులు నువ్వులు వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నువ్వులు తొందరగా మాడిపోతాయి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను మా పాప కోసం, అందుకే రెండు కప్పులు వేసాను. ఇవి చిటపటమనేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూనే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి వేగాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకుందాం. మళ్ళీ ఇదే మూకుట్లో జీడిపప్పు ముక్కలు వేసి వేయించుకుందాం. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాయి. వీటిని కూడా నువ్వుల ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ ఇదే మూకిట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. దీన్ని నేతిలోనే పాకం వచ్చేలా కలుపుకోవాలి. బెల్లం అయితే చక్కగా మెల్ట్ అవుతుంది. బెల్లం అంతా కరిగిపోయింది. ఇది నురగొచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం మాత్రమే సరిపోదు, తర్వాత మనం పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. ఇలా నెయ్యి వేయటం వలన నువ్వుల లడ్డు అనేది మంచి రుచిగా ఉంటుంది. బెల్లం చూసారా, చక్కగా ఉడికింది. నురగలాగా కూడా చిన్న చిన్న బుడగల్లాగా కూడా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో వేయించి పెట్టుకున్న నువ్వులు, జీడిపప్పు పలుకులు వేసేద్దాం. ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటూ పాకంలో ఉడకనివ్వాలి. బెల్లంలో కలిసిన ఈ నువ్వులంతా కూడా పొడి పొడిగా వచ్చాయి కదా. స్టవ్ ఆపేసి దీన్ని చల్లారి పెట్టుకుందాం. చల్లారాక చూసారా, ఇలా క్రిస్పీగా అవుతుంది బెల్లం కూడా. ఇదైతే చల్లారిపోయింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీనిని రెండు సార్లుగా వేసుకుందాం. ఇప్పుడు దీనిలో నాలుగు ఇలాచీలు, అలాగే ఖర్జూరాలు, ఒక హాఫ్ కప్ ఖర్జూరాలు దీనిలో సగం వేద్దాం. మిగిలినవి రెండోసారి వేద్దాం. దీనిని పల్సిచ్చుకుంటూ మిక్సీ పట్టుకుందాం. రెండు కప్పులు బెల్లం వేసాం కదా, అది సరిపోదు. పంచదార కూడా హాఫ్ కప్పు దీనిలోనే వేసేద్దాం. దీన్ని ఒకసారి బరకగా పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్నంతా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మిగిలింది కూడా ఇలాగే మిక్సీ పట్టుకుందాం. దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వలన లడ్డూలు చుట్టడానికి చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ మనకు కావలసిన సైజులో లడ్డు చుట్టుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకున్నామంటే చక్కగా లడ్డు తయారైపోతుంది. నేనైతే చిన్న సైజులోనే లడ్డు చుడుతున్నాను, పిల్లలు తినటానికి వీలుగా ఉంటాయి కదా, అందుకని అన్నీ ఇలానే చుట్టుకోవాలి. అంతేనండి, నువ్వులతో కమ్మని లడ్డు రెడీ అయిపోయింది. బెల్లాన్ని అలా పాకం పట్టి వేయటం మూలన ఈ నువ్వుల లడ్డు అనేది కరకరలాడుతూ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.